మనిషికి అన్నిటికంటే ముఖ్యమైనది శీలం. అమ్మాయిని మానభంగాలు చేస్తే పోయేది కాదు శీలం అంటే. దీనికి ఒక పురాతన ఇతిహాసం ఒకటి చెప్పుకుందాం. హిరణ్యకశిపుడు పుత్రుడు ప్రహ్లాదుడు ముల్లోకాలని తన శీలంతో సంపాదించుకున్నాడు. ఒక చిన్న గొడవగాని యుద్ధం గాని చేయలేదు. కానీ ముల్లోకాలలో ఉన్నవారంతా ప్రహ్లాదుడికి మొక్కుతున్నారు. ఇంద్రుడి పదవి కూడా ప్రహ్లాదుడి వశమయ్యింది. ఇంద్రుడికి ఏమీ అర్థం కాలేదు. అరెరే, ఏంటిలా జరిగింది? గొడవగాని యుద్ధంగాని మా మధ్య జరగలేదు, నా పదవి పోయింది. దేవతలందరూ ప్రహ్లాదుడి పాదక్రాంతులయ్యారు. సంపదలన్నీ ప్రహ్లాదుడికే ఇచ్చేస్తున్నారు. అసలేం జరుగుతుందో తెలియక దేవతల గురువైన బృహస్పతికి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం తెలియజేశాడు. నా రాజ్యం నాకు ఇప్పించమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు బృహస్పతి, నాయనా, ప్రహ్లాదుడు అమోఘమైన శక్తి సంపన్నుడు, విష్ణు భక్తుడు. ఆయన్ని మంత్రశక్తితో ఎదిరించి ఓడించి శక్తి నా దగ్గర లేదు. అయితే ఒక పని చెయ్యి, శుక్రాచార్యుడి దగ్గరకు వెళ్ళు, నీ ప్రయత్నం సఫలం కావచ్చు అన్నాడు. సరేనని ఇంద్రుడు రాక్షస గురువైన శుక్రాచార్యుడి దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. ఆయన, నాయనా, ప్రహ్లాదుడు నా ప్రియ శిష్యుడు. గురువు ఎవరైనా శిష్యులకి ద్రోహం చేస్తారా? నేను చెప్పలేను, కానీ ఒక సలహా ఇస్తాను, ప్రయత్నం చెయ్యి అనగానే సరే చెప్పమన్నాడు ఇంద్రుడు. నువ్వు వెళ్ళి అడుగు, ప్రహ్లాదుడు ఉత్తముడు, అడిగితే కాదనడు అన్నాడు. సరే అని ప్రహ్లాదుడి దగ్గరకు బయలుదేరాడు. మధ్యలో సందేహం వచ్చి ఇలా ఇంద్రుడి రూపంలో వెళ్తే చెప్పడేమో అనుకుని, బ్రాహ్మణులంటే ప్రహ్లాదుడికి అత్యంత ప్రీతికరం, వాళ్ళు అడిగితే అస్సలు కాదనడు అని బ్రాహ్మణ వేషధారి అయి ప్రహ్లాదుడి దగ్గరకు వెళ్ళాడు. ప్రహ్లాదుడిని చూడగానే నేను మీ శిష్యుడిని అని పాదాలపై పడ్డాడు. అప్పుడు ప్రహ్లాదుడు, మీరు ఎవరో బ్రాహ్మణోత్తములులా ఉన్నారు, నేను మీకు గురువునేంటి అన్నాడు. ఆ విష్ణువే మిమ్మల్ని గురువుగా స్వీకరించమన్నాడు, మీరు నాకు గురువులే అన్నాడు ఇంద్రుడు. పాదాలపై పడి గురువు అన్న తరువాత చేయగలిగింది లేక సరే అని ఒప్పుకున్నాడు. ఇలా కొన్ని సంవత్సరాల పాటు ఇంద్రుడు ప్రహ్లాదుడికి సేవ చేశాడు. ఒకానొక శుభముహూర్తంలో ప్రహ్లాదుడు ఇంద్రుడితో, ఇన్నాళ్ల నుండి నాకు సేవ చేశావు కనుక ఏదైనా వరం కోరుకో ఇస్తాను అన్నాడు. ఇంతకాలం దీనికోసమే ఎదురు చూస్తున్న ఇంద్రుడు దొరికాడు అనుకుని అడిగిన తరువాత కాదనకూడదు అన్నాడు. సరే, ఏమి కావాలో చెప్పు అన్నాడు ప్రహ్లాదుడు. నువ్వు ఈ మూడు లోకాలకి అధిపతివి ఎలా అయ్యారో చెప్పండి అని అడిగాడు. అప్పుడు ప్రహ్లాదుడు, ఇది నా శీలం వలనే సాధ్యమైంది. నేను రాజునని ఎప్పుడూ పొంగిపోలేదు, ఆత్మస్థుతి చేసుకోలేదు, రాజునని భోగాలు అనుభవించలేదు. సంపదలున్నా లేకున్నా ఒకటే, పట్టుపాన్పు అయినా కటిక నేల అయినా ఒకటే.
పంచభక్ష పరమాన్నాలు అయినా కందమూల ఫలాదులైనా ఒకటే. ఆ దేవాది దేవుడు అయినా కటిక దరిద్రుడైనా సమానంగానే చూస్తాను. ఈ సృష్టిలో అన్నింటినీ ఒకేలా చూస్తాను. ఇదంతా శీలం వలనే సాధ్యమైందన్నాడు. అయితే ఆ శీలం నాకు ఇచ్చేయన్నాడు ఇంద్రుడు. ఏదైనా ఇవ్వొచ్చు గాని శీలాన్ని ఇచ్చేస్తే ఎలా? నా తేజస్సు సర్వం కోల్పోతాను కదా అని సరేనని నా శీలం ఇచ్చేస్తున్నానన్నాడు. ఆ మాట అలా వచ్చిందో లేదో శరీరంలో నుండి దివ్యమైన తేజస్సుతో ఒక పురుషుడు బయటికి వచ్చాడు. ప్రహ్లాదుడి చూసి ఎవ్వరు నువ్వు అన్నాడు. నువ్వు దానం చేసిన శీలాన్ని అన్నాడు. ఓహో అనుకున్నాడు. ఇంతలో ఇంకో పురుషుడు వచ్చాడు. నువ్వెవ్వరువు అన్నాడు. నేను ధర్మాన్ని అన్నాడు. నువ్వెందుకు వెళ్తున్నావు అంటే శీలం ఉన్న చోటే ధర్మం ఉంటుంది గనుక వెళ్తున్నాను అని ఇంద్రుడి శరీరంలోకి వెళ్ళిపోయాడు. ఇంకో పురుషుడు బయటకు వచ్చాడు. నువ్వు ఎవ్వరువు అని అన్నాడు. నేను సత్యాన్ని, శీలం ధర్మం ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అన్నాడు. కొంతసేపటికి ఇంకో పురుషుడు వచ్చాడు. నువ్వెవరు అని అడిగాడు. నేను నీ బలాన్ని, శీలం ధర్మం సత్యం ఎక్కడుంటే అక్కడే నేను ఉంటాను అని ఈయన కూడా ఇంద్రుడి శరీరంలోకి వెళ్ళిపోయాడు. బలం వెళ్ళిపోగానే ప్రహ్లాదుడి శరీరం కృంగిపోయింది. ఇంకొంతసేపటికి స్త్రీ రూపం ఒకటి బయటకు వచ్చింది. ప్రహ్లాదుడు వణికిపోతూ నువ్వెవరమ్మా అన్నాడు. నేను సిరిని, లక్ష్మి అంటారు అంతా. శీలం ధర్మం సత్యం బలం శౌచం ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను. మీరందరూ నీలో నుండి నిష్క్రమించారు గనుక నేను ఉండలేను అని ఇంద్రుడిలోకి వెళ్ళిపోయింది. ప్రహ్లాదుడికి సందేహం వచ్చి ఇంతకు ఎవరు నువ్వు అని అడిగాడు ఇంద్రుడిని. నేను ఇంద్రుడిని అని చెప్పి స్వర్గానికి వెళ్ళిపోయాడు. తరువాత విష్ణువు ప్రహ్లాదుడి దగ్గరకు వచ్చి నువ్వు ఇచ్చిన శీలం ఇంద్రుడిలో ప్రహ్లాద శీలంగా ఇంద్రుడికి సంపదలిస్తుంది. నీకు నాతో సమానమైన శీలాన్నిస్తున్నాను. నేను ఎన్ని లీలలు చేయగలనో అన్ని లీలలు నువ్వు చెయ్యగలవు అని ప్రహ్లాదుడికి శీలాన్ని ఇచ్చి పాతాళ లోకానికి రాజుని చేసి ప్రహ్లాదుడిని రక్షించాడు. విన్నారు కదా, మీరు కూడా ఏ అడ్డమైన చెత్త పనుల కోసమో పైన చెప్పినవి వదిలేస్తే శీలాన్ని కోల్పోతారు, ప్రభావాన్ని తేజస్సుని కోల్పోతారు. ప్రహ్లాదుడంటే విష్ణువుకి అత్యంత ప్రియమైన భక్తుడు గనుక వెంటనే వచ్చి రక్షించాడు. మనల్ని కనీసం పక్కింటోడు కనీసం ఒక పూట భోజనం కూడా పెట్టడు. మనం చేసే పాపాలకి ప్రత్యేకంగా దేవుడు ఎందుకు వస్తాడు? కనుక జాగ్రత్తగా ఉండండి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.